ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీకు ఇప్పుడు ఇంకొక అయ్యప్ప స్వామి దేవస్థానాన్ని చూపించబోతున్నాను. ఇది బీజాపూర్లోని అయ్యప్ప స్వామి వారి దేవస్థానం. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా శబరిమల అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నమూనాలోనే కట్టించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో ఉండాల్సినటువంటి అన్ని రకాల గుడులు, ఆ ముందరున్నటువంటి ధ్వజస్తంభం, ఆ పక్కనే ఉన్నటువంటి పదినెట్టంబడి అన్నీ పర్ఫెక్ట్గా యాజ్ it is శబరిమలలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఎలా అయితే నిర్మించబడి ఉన్నాయో అదే రీతిన ఇక్కడ కూడా నిర్మించబడి ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే బంగారపు తొడుగుతో ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని చూసాం. ఇప్పుడు బంగారపు తొడుగుతో ఉన్నటువంటి పదునెట్టంబడిని చూస్తున్నాం. అది బంగారం అయి ఉండకపోవచ్చు, ఇత్తడి అయి ఉండొచ్చు, కానీ కలర్ మాత్రం మనకి బంగారంలా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారు. ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి భక్తులంతా ఇక్కడ అయ్యప్ప స్వామి దేవస్థానంలోకి వచ్చి వారి వారి మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం ఇక్కడ అయ్యే బీజాపూర్లో చాలా ఎక్కువగా ఉంది. చాలామంది భక్తులు ఉన్నారు. చాలా మంది అంటే ఆల్మోస్ట్ రెండు వందల మంది నుంచి మూడు వందల మంది ఈ దేవస్థానంలో వచ్చి వారు దేవుడికి హారతులు అర్పించి శరణాలు చెప్పుకోవడం నేను చూశాను. చాలా గ్రేట్ అనిపించింది నాకు. ఇది ఎందుకు గ్రేట్ అంటున్నానంటే శబరిమల నుంచి చాలా దూరంగా ఉండే ఒక ఊరు ఇది బీజాపూరు. ఇది బెంగళూరు నుంచి ఆరు వందల యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. శబరిమల అంటే ఇంక మీకు అర్థం చేసుకోవచ్చు. అయ్యప్ప స్వామివారి మూర్తి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. స్వామివారికి హారతి కంప్లీట్ చేసి దీపా దీపారాధన చేసి ఉన్నారు. ఇప్పుడు సాయంత్రం తొమ్మిది అవుతా ఉంది టైము. అందరూ స్వాములు వెళ్ళిపోయారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే కుమారస్వామి వారి విగ్రహాన్ని, కుమారస్వామి వారికి దేవస్థానాన్ని చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో. పైన రాగి కలర్లో ఉండేటటువంటి స్లాబ్ మొత్తం ఒక నమూనా మాత్రం శబరిమలలో ఎలా ఉండాలో అలా ఉంది. చూడండి కుమారస్వామి వారు ఎలా ఉన్నారనేది చాలా బాగుంది. నాకు నిజంగా ఇలాగా రకరకాల అయ్యప్ప స్వామి వారి దేవస్థానాలను దర్శనం చేసుకోవడం ఆ దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే దేవస్థానం ముందర అక్కడ అర్చకుల వారు స్వామివారికి హారతిని అర్పిస్తున్నారు.
వినాయకుల వారి మందిరం. ఇక్కడ గణేష్ మందిరంలో గణేష్ కూడా ఇప్పటి వరకు అందరూ స్వాములు వచ్చి శరణాలు చెప్పుకొని వెళ్ళడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా గణేషుడికి అలంకారం చేసి ఉన్నారు. ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఇది. లక్ష్మీనారాయణుల వారి ఇల్లు బాగుంది. ఒక్కొక్క సన్నిధానం ఒక్కొక్క రీతిని ఎంత బాగా డిజైన్ చేసి పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు చూడండి. ఇక్కడి నుంచి అవుట్లుక్ చూస్తే టెంపుల్ మొత్తం ఇలా ఉంది చూడండి. ఏదో శనివారం పూజకి డిజైన్ డెకరేషన్లు స్టార్ట్ చేస్తారంట శనివారం పూజ కోసం. ఇక్కడ పడి పూజ అవన్నీ జరుగుతుంటాయి. కింద ఆ గుడి కింద భాగంలో భజన మందిరం ఉంది. అక్కడ స్వాములంతా కూర్చొని భజనలు కూడా చేస్తున్నారు. నాకు మైక్ ఇచ్చారు, నేను కూడా మూడు నాలుగు పాటలు అయ్యప్ప స్వామి భక్తి పాటలు భజన కార్యక్రమంలో పాల్గొని పాడడం జరిగింది. ఆ స్వాములకి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళు పాడుకునే పాటలు వేరే వాళ్ళు పాడుకునే పాటలకి కొత్తదనంగా ఉంటాయి కాబట్టి భజనలు ఎప్పుడైనా కొత్తదనం వస్తే ఒక తెలియని ఆనందం వస్తుంది. చూస్తే స్వాములంతా ఎంత ఉత్సాహంగా భజన చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. గురుస్వాములు స్వామివారి మూర్తికి పూజలు చేస్తూ ఉన్నారు. వారు కూడా మధ్యలో వచ్చి భజనలో పాల్గొనడం జరిగింది.